హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఇసుక బుర్రల కూరని ఈజీగా ఎలా చేసుకోవాలో పక్కా కొలతలతో సహా మీకు చూపిస్తానండి. ఇక్కడ మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను 1 కేజీ ఇసుక బుర్రలు తీసుకొని నీట్గా తోమిచ్చేసుకొని ఒక 3 స్పూన్ల కారం, ఉప్పు వేసుకొని పసుపు వేసుకొని నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఒక 100 గ్రాముల దాకా చింతపండునైతే నానబెట్టుకొని తీసుకోవాలి, పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని ఒక మట్టి పాత్ర తీసుకున్నానండి. మట్టి పాత్రలో ఇందులో 3 గంటల దాకా ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా మెంతులు, కొద్దిగా ధనియాలు, ఒక ఉల్లిపాయని ఈ విధంగా కట్ చేసి వేసుకుందాం. అలాగే 2 పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసేసుకుందాం. వీటన్నిటిని కొద్దిగా ఫ్రై చేసేసుకున్నాక ఇందులోకి కొద్దిగా కరివేపాకుని వేసేసుకుందాం. అలాగే ఒక టమాటాని కూడా కట్ చేసి వేసుకోవాలి. వీటన్నిటిని కూడా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి మనం చేపలు పక్కన పెట్టుకున్నాం కదా, ఉప్పు కారం వేసుకొని అవి వేసేసుకోవాలండి. కొద్దిగా ఒకసారి అలా కలిపేసి ఇందులోనే చింతపండు పులుసును కూడా వేసేసుకోవాలి. మనం నానబెట్టుకున్న చింతపండుని ఇలా రసం పిండుకొని వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ని వేసేసుకొని ఒక కప్పు దాకా వాటర్ని అయితే యాడ్ చేసుకొని ఇట్లా రౌండ్గా కలిపేసామంటే కలిపేసి ఉడికించేసుకుందాం. ఈ లోపల మనం ఈ చేపల కూరలో ఒక మసాలా పొడిని అయితే యాడ్ చేస్తామండి. అది ఎలా చేయాలో చూపిస్తున్నాను. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ దాకా ఆవాలు వేసుకోండి. అలాగే కొద్దిగా ధనియాలు, ఒక స్పూన్ మెంతులు, వీటి మూడింటిని బాగా ఫ్రై చేసేసుకొని చిటపట అన్నాక దీన్ని తీసేసుకొని చల్లారాక మిక్సీ పట్టేయాలండి. కొంచెం మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసి ఈ పొడిని ఆ కూర ఉడుకుతుంది కదా, ఆ కూరలో వేసేసేయాలి. ఈ పొడి వేయడం వల్ల చేపల కూరకు అనేది చాలా టేస్ట్ వస్తుందండి. అలాగే ఒక మీడియం సైజ్ మామిడికాయని కూడా వేసుకోండి. చేపల కూర అంటేనే మామిడికాయ అండి. మామిడికాయ వేస్తేనే చాలా బాగుంటుంది. అంతేకాక నేను మట్టి పాత్రలో ట్రై చేశానండి కూర అయితే. మా అమ్మమ్మ చిన్నప్పుడు చేసి పెట్టేది, అందుకని నేను కూడా ఒకసారి ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఇదండి, కొంచెం కొత్తిమీర వేసేసి కూర దగ్గరకు వచ్చేసింది చూడండి, బాగా ఉడికిపోయింది మనకి ఇసుకబుర్ల కూరలో. చూడండి ఎంత బాగా వచ్చిందో. దీంట్లో ముళ్ళు అనేది కూడా చాలా తక్కువ ఉంటుందండి, పిల్లలు కూడా బాగా తినొచ్చు. అంతేకాకుండా అన్నం కానీ రాగి సంగటి కానీ ఎందులోకైనా ఇది అద్భుతంగా ఉంటుందండి టేస్ట్. చాలా పోషకాలు కూడా ఉంటాయి కాబట్టి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.